మేకా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్. మండెప్పూడి వైష్ణవి రెడ్డి గారు, భద్రాజపాలెం, తోటలోలూరు మండలం, కృష్ణా జిల్లా. ఏడవ బహుమతి విజేత లాయర్ కృష్ణ గారు, దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. ఎనిమిదవ బహుమతి విజేత తొండపు వెంకటేశ్వర్లు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా.
రెండు నిమిషంలో ఉన్నది.
తొమ్మిదవ బహుమతి విజేత అక్కినేని ముకుల్ సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. వీరు చైతన్య గారిని కలవాలి. నాలుగో బహుమతి విజేత, తొమ్మిదవ బహుమతి విజేత చైతన్య గారిని కలవాలి.
చైనా వస్తున్నాడు. గిత్తో రెడీ.
కోర్టు ఆర్గనైజర్
ఎంకరేజ్ చేస్తాడు, చివరికి వెళ్ళిపోతే మరి. ఆహా, గోపాలం బ్రహ్మయ్య గారు, మద్రాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. కేకలేయాలా?
సాధారణంగా <clears throat> ఏడుగురు ఉంటారు.
హ్మ్.
ఆహ్, ఒక ఇక్కడ కేవలం ఒక రైతు మాత్రమే చేస్తున్నాడు.
అయితే ఎనభై.
ఆహ్, ఎనభై ఐదు సంవత్సరాల వయసు
ఆహా.
హ్మ్. తన ఎద్దుల్ని తానే తోలుతూ ఆహ్, ఎవరిని ఎవరిని హ్మ్, చేయకుండా చేస్తా ఉన్నాడన్నమాట.
ఒక్క నిమిషం ఉన్నది. చైతన్య. గోపాలం బ్రహ్మయ్య గారు, మద్రాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా.
దీన్ని పిలుస్తున్నాడు ఈ ఎద్దుని. దాన్ని లాగుతున్నాడు.
కానీ సపోర్ట్ ఉంటే బ్రహ్మాండంగా వస్తది.
ఆ! ఇంకొకడున్నా.
ముప్పై సెకండ్లు ఉన్నది.
రెడీ రెడీ ఆపు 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 ఆపు.
ఓకే, నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. గోపాలం బ్రహ్మయ్య గారు, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. సమయము పూర్తయినది. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారు మనుమడు చంద్రకిరణ్ గారు, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము పన్నెండు వందల అడుగులు. పన్నెండు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. One man show.
బాబాయ్ పులి నువ్వు కోర్టు మొత్తం కేకలు పెడుతున్నారు నేను చూసి.
వన్ మ్యాన్ షో అన్నమాట. ఒక్క రైతు ఒక్క రైతే అన్ని దూకుతున్నాడు. అంటే ఈ పందాల్లో ఆరుగురు ఏడుగురు సపోర్ట్ సపోర్టర్స్ ఉంటారు.
తదుపరి జత వెంటనే కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
కానీ సపోర్ట్ లేకుండా ఒక్క రైతు మాత్రమే తన ఎద్దులను చేసి నిజంగా ఆద ఆదర్శ రైతు అని చెప్పాలి.
మనం ఈరోజు పదిహేను జతలు పదిహేను కాళ్ళు మనం ప్రదర్శన చేయాలి. దయచేసి సహకరించండి ప్లీజ్. అందరూ పెద్ద రైతులు, మీరందరూ మేము సాధారణంగా గౌరవిస్తా ఉన్నాము. మీరంటే మాకు చెనలేని గౌరవం. మీకోసమే మేము ఇంత కష్టపడుతుంది. దయచేసి సమయాన్ని కూడా మాకు సహకరించవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాము.
Super super super.
నిన్న జరిగినటువంటి సబ్ జూనియర్ విభాగంలో నాలుగో బహుమతి, తొమ్మిదో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఒకసారి కమిటీ వారి దగ్గరికి వచ్చి గోలముడి చైతన్య గారిని కలవాలండి ఒకసారి వచ్చి.
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి జూనియర్స్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి హీరో గ్లామర్ చేబ్రోలు మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు కాదర్ బాషా గారు వడ్లమూడి వారు బహుకరిస్తున్నారు.
మరో ఎడ్ల.
రెండవ బహుమతి హోండా షైన్ హండ్రెడ్ సీసీ చేబ్రోలు మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు కాదర్ బాషా గారు వడ్లమూడి వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి హీరో హెచ్ఎఫ్ డీలక్స్.